అది అట్లా ఏదో బండి నడిపామనుకోండి. అయితే నాకు బాగా నచ్చింది శుభ్రం, ప్రశాంతం. ఒక చోట లక్ష్మీనారాయణ గుడి పెద్దది, బోల్డ్ సేపు ఆడ కూర్చుని సేమ్ మన శివల్లి పుత్తూరులో కట్టించినట్టు ఒక ఆయనే కట్టించారు. ప్రశాంతం, ప్రశాంతం, శుభ్రం, బాగా బాగా నచ్చింది. రాములు వారు రావణాసురుడు వధ అయిపోయిన తర్వాత 2 శివలింగాలు ప్రతిష్ఠించారు. ఆ 2 చోట్లకి వెళ్ళాం, పెద్ద గుళ్ళు. అసలు ఇంకో విషయం, వెరీ వెరీ లెస్ బెగ్గర్స్. మనం వెయ్యాలన్నా కూడా పెద్దగా ఎక్కడ బెగ్గర్స్ కూడా లేరు. వాళ్ళకి ఒక బెగ్గర్కి 1000 రూపాయలు ఇచ్చాను, ఇంకో బెగ్గర్కి 500 ఎంతో ఇచ్చాం. వాళ్ళు అసలు అంటే మనకి ఉన్నట్టు అసలు భిక్షగాడి సినిమా తీయడానికి ఇక్కడ ఉంది కానీ అక్కడ తీయలేరు. ఇంకోటి ఏంటి, అక్కడ గొర్రెలు లేవు, గేదెలు లేవు, ఓన్లీ ఆవులు. ఇంకా పచ్చదనానికి కరువు లేదు. గ్రీన్ లంక, క్లీన్ లంక, జై విభీషణ్ లంక. భలే. ఇంకా శాంకరీదేవి కొండ, పక్కన సముద్రం. ఆ వీడియో నిన్న పెట్టాం. అక్కడ వాళ్ళు గుడిని రెనోవేట్ చేయడానికి తవ్వుతుంటే చోళరాజులు ప్రతిష్ఠించిన శివలింగం దొరికింది. అది అక్కడ పెట్టారు. అక్కడ నుంచి నేను శ్రీకాళహస్తీశ్వర మహత్యంలోది పాట పాడుకున్నాను. ఎంత బాగుంటుందో అసలు, గూస్ బంప్స్ అంటూ ఉంటారు, రోమాంచితం అయిపోతూ ఉంటుంది. ఆయన ఘంటసాల గారు, అది మామూలు గొంతు కాదు కదా. నేను అక్కడ నిలబడి పాడుకున్నాను. ఇందులో ఆ పాట టైప్ చేసి పెట్టానా? నమోస్తు రామాయ సలక్ష్మణాయ. ఎంత గొప్పదండి ఇది. ఒక్క నిమిషం. జయ మహాదేవ్. కాళహస్తీశ్వర మహత్యం. రైట్. ఎంత అద్భుతం అంటే జయ మహాదేవ, దాన్ని అక్కడ పాడేసుకున్నాను. అద్భుతం ఇదే.
బ్రహ్మ విష్ణుల్ సురల్ తాపసుల్ నిన్ను వర్ణి
సత్య శివ సుందర నిత్య గంగాధర బ్రహ్మ విష్ణుల్ సురల్ తాపసుల్ నిన్ను వర్ణించలేరన్న నేనెంత వాడన్ దయాసాగరా. భీకరారణ్య మధ్యమున్ బోయనై పుట్టి పశుపక్షి సంతానముల్ కూల్చి భక్షించు పాపాత్ముడున్. దివ్య జపహోమ తపమంత్ర కృషి లేని జ్ఞానాందుడన్ దేవుడే లేడు లేడంచు దూషించు దుష్టాత్ముడన్ దుష్టాత్ముడన్. విశ్వరూప మహామేరు చాప జగత్ సృష్టి సంరక్ష సంహార కార్యకలాప మహిం పంచభూతాత్మ వివేగద దేవదేవ శివా. పృథ్వీ జరా వాయురాకాశ తేజో విలాస మహేశ ప్రభో. రంగు బంగారు గంగా తరంగాల రాజిల్లు కాశీపురాధీశ విశ్వేశ్వర కాశీపురాధీశ విశ్వేశ్వర. నీలి మేఘాల కేలి వినోదాలలో తేలు శ్రీశైల మల్లేశ్వర శ్రీశైల మల్లేశ్వర. కోటి నదులందు సుస్నానముల్ జేయు ఫలమిచ్చు క్షేత్రాన నివసించు శ్రీరామలింగేశ్వర శ్రీరామలింగేశ్వర. నిత్య గోదావరి నృత్య సంగీత నీరాజనాలందు దాక్షారమావాస భీమేశ్వర. దివ్య ఫల పుష్ప సందోహ బృందార్చితానంద భూలోక కైలాస శైలాన వసించు శ్రీకాళహస్తీశ్వర శ్రీకాళహస్తీశ్వర. దేవదేవా నమస్తే నమస్తే నమః.
ఈ పాట అక్కడ పాడుకున్నారా గురువు?
ఆ శివలింగం దగ్గర ఆ శాంకరి అమ్మవారి ఆ గుడి బయట అక్కడ నిన్న పెట్టాము అది శివరాత్రిని. అసలు అసలు ఎంత ఆనందం అంటే, ఇప్పుడు నేను ఇది ఏదైనా చదువుతాను కదమ్మా, సంస్కృతం కానీ తెలుగు కానీ హిందీ కానీ ఏది చదివినా దాని భావం తెలుసు కాబట్టి దాన్ని అనుభవించగలను. ఊరికే పాడేయడం కాదు. మీకు ఇప్పుడు పాడిన దాంట్లో చూడండి, నిత్య గోదావరి నృత్య సంగీత నీరాజనాలందు దాక్షారమావాస భీమేశ్వర భీమేశ్వర.
ఎక్కడుంది భీమేశ్వరం అంటే? భీమేశ్వరుడు ఎక్కడున్నాడు? ద్రాక్షారామంలో ఉన్నాడు. ద్రాక్షారామం ఎక్కడుంది? తూర్పుగోదావరి జిల్లాలో ఉంది. మరి గోదావరి దగ్గరే ఉందా? నిత్య గోదావరి, గోదావరి పక్కన నృత్య సంగీత నీరాజనాలందు అంటే స్వామివారి ముందు నాట్యం చేస్తారు, సంగీతం వినిపిస్తారు. అవన్నీ అందుకుంటూ ఆనందిస్తూ దాక్షారమావాస అంటే ఆయన భార్య పేరు ఎవరు? దాక్షాయణి కదా, పార్వతీదేవి దాక్ష. ఆవిడతో పాటు రమావాస, ఆయన పేరు భీమేశ్వరుడు. ఎంత గొప్పగా. దివ్య ఫల పుష్ప సందోహ బృందార్చితానంద భూలోక కైలాస శైలాన వసించు శ్రీకాళహస్తీశ్వర, శ్రీకాళహస్తీశ్వర. ఎంత గొప్పగా చెప్పేది ఉంది. శ్రీకాళహస్తీశ్వరంలో స్వామికి ఏమేమి అర్పిస్తారు? దివ్యమైనటువంటి ఫలాలు, పుష్పాలు కలిగి ఇవన్నీ అర్పిస్తూ ఉంటే జనాల మధ్యలో ఉంటూ భూలోక కైలాసం అయినటువంటి అక్కడ శైలం అంటే కొండ మీద వసించేటువంటి కాళహస్తీశ్వర నమస్తే నమో నమః. ఆ పైన ఇంకేం చెప్పారు? శ్రీశైలం గురించి మొన్న వెళ్ళొచ్చాం. నీలి మేఘాల లీలా, నీలి మేఘాల కేలి వినోదాలలో తేలు శ్రీశైల మల్లేశ్వర. చూడండి ఎంత కొండ పైన కదా, మేఘాలు వస్తాయి కదా, అవి ఎంత గొప్ప రచన అండి. నీలి మేఘాల కళా వినోదాల్లో తేలు శ్రీశైల మల్లేశ్వర. ఇది కదా అసలు వాళ్ళు పాడుతూ ఉంటే. రంగు బంగారు గంగా తరంగాల రాజిల్లు కాశీపురా దేశ విశ్వేశ్వర. ఆయన ఎక్కడుంటాడు? గంగ పక్కన కదా. మరి ఆ గోపురం అంతా ఎలా ఉంటుంది? బంగారం. రంగు బంగారు గంగ అంటే యాక్చువల్గా అక్కడ గోపురం గురించి చెప్పలే, గంగే బంగారంలా ఉంటుంది అని చెప్పడానికి రంగు బంగారు గంగా తరంగాల రాజిల్లు కాశీపురాధీశ విశ్వేశ్వర. ఇదా కదా. ఇలాగా లోపల లోపల మనం ఆనందించడమే ఆధ్యాత్మికత. అందుకని మా దేవుడు నమ్ము, నమ్మకపోతే నాశనం, ఇంకా అదేం ఆధ్యాత్మికత? దేవుడు అలా ఉంటాడా? దేవుడు అంటే దయా సాంద్ర. ఏమండి, మనం ఇందాక వాళ్ళిద్దరి గురించి చెప్పుకున్నాం. ఎవరు? ఏమిటి మర్చిపోయావా? నువ్వు నన్ను పిలిచావా అని శివుడు అన్నట్టు. ఆ పిలవకపోతే ఆ పట్టించుకునే బాధ్యత నీకు లేదా? ఎవరు? దూర్జటి. మరి శేషప్ప కవి, శేషప్ప కవి ఏమన్నారు? నువ్వు కానీ ఆ నీ గద, నీ శంఖం చక్రం తాకట్టైన పెట్టు, నన్ను పోషించు అన్నారు. అలా మన రామదాస్ గారు ఏమన్నారు? ఎవడబ్బా సొమ్మని కులుకుతూ తిరిగేవు రామచంద్ర.
అన్నారు. ఏమిటి ఇదంతా కక్షణ?
అంటే మీరు ఇవన్నీ ప్రస్తావిస్తుంటే నాకు రీసెంట్గా వచ్చిన కన్నప్ప టీజర్ గుర్తొచ్చింది గురువుగారు. చూసారా మీరు? అందులో వచ్చిన
నేను మర్చిపోయాను కానీ నువ్వు భలే గుర్తు చేసావమ్మా. నువ్వు చిన్నదాన్ని నీకు దండం పెట్టకూడదు కానీ నేను మా రెడ్డి అనుకున్నా, ఒరే ఎట్లయినా విష్ణుని రక్షించాలరా అంటే అదేంటి అలా అంటున్నారు గురుగారు అన్నాడు. అంటే వాడు వాడు పెద్ద మనసుతో ఆలోచించి ఓ మంచి మాట అన్నాడు. ఇప్పుడు ఆ సినిమాని రీషూట్ చేయకపోతే ఆ ట్రోల్స్ ఏమైతే ఉన్నాయో అవన్నీ నిజమైపోతాయి.
అంటే కన్నప్పని మళ్ళీ రీషూట్ చేయాలి అంటారా?
మొత్తం చేయాల్సిందే.
ఎందుకని గురుగారు?
ఎందుకంటే అతను తీసింది పార్కులో,
విదేశాల్లో.
అక్కడ ఎక్కడా డివినిటీ లేదు, ఇతని ఫేస్లో ఫీలింగ్ లేదు. ఆ కింద కామెంట్లు మీరు నవ్వకుండా ఉండరు, మరి దుర్మార్గం. కానీ నవ్వడం నాకు ఇష్టం లేదు, కానీ కామెంట్లు అన్నీ నిజం. ఆడి కామెంట్లకి కామెంట్లు ఏంటంటే ఒక్కొక్క కామెంట్ ఒక్కొక్క డైమండ్ ఇలా పెట్టి ట్రోలింగు చాలా దారుణంగా ఉంది. పాపం సాఫ్ట్ హార్టెడ్ పీపుల్ శివ ఏదోలా ఈ సినిమాని హిట్ చేయంటున్నారు. హిట్ అవ్వాలంటే అక్కడ ఫిట్ అయి ఉండాలి కదా. ఎన్ని రకరకాల కామెంట్లు, ఆ ట్రోలింగు, అతను కొంచెం అయిన ఖర్చు ఎటు అయింది.
చాలా హై బడ్జెట్ పెట్టి షూట్ చేశారు అని చెప్పేసి విన్నాను.
ఇప్పుడు బడ్జెట్ కాదుగా, గాడ్జెట్ సరిగా లేకపోతే ఇప్పుడు మీరు మంచి బంగారం ప్లేట్ వేశారు, మంచి బంగారం ప్లేట్ వేశారు, ఫుడ్డు సరైనది పెట్టకపోతే ప్లేట్ గౌరవిస్తామా, తినగలమా? అందుకని ఆ కామెంట్లు అవి నిజం కాకూడదు, ఆ ట్రోలింగు నిజం కాకూడదంటే దాన్ని రీషూట్ చేసి ఆ పక్కన అమ్మాయి ఎవరో హీరోయిన్ పెట్టారు. మామూలు క్లబ్లో ఉండాల్సిన అమ్మాయి తప్ప కన్నప్ప పక్కన ఉండాల్సింది కాదు. అవి ఏవో పిచ్చి పిచ్చిగా అసలు ఎక్కడ ఆ ఫీల్ లేదు, సోల్ లేదు.
కన్నప్పకి రావాల్సిన ఇది లేదు.
చాలా బాధాకరం. అతను ఎంతో ఖర్చు పెట్టాడు, దానికి న్యాయం జరగాలంటే రీషూట్ చేసి అతను కొంచెం సాధన చేసి శివుడి మీద భక్తితో. ఇంకోటి మొఖాన బొట్టు లేదు, మొఖాన ఎక్కడ బొట్టు అనే పదార్థం లేదు.
ఆ పాట చూసారా గురువు గారు?
పాట చాలా బాగుంది, చాలా బాగుంది, చాలా బాగుంది, పాట చాలా బాగుంది.
శివ శివ శంకర్.
కానీ అక్కడ అతను అంటే నేను నా బాధ ఒకటే, ఆ ట్రోలింగ్స్ నిజం కాకుండా ఉండేలా అతనే చేయాలి. అంటే ఉదాహరణకి మీకు అర్థమయ్యేలా చెప్పాలంటే, అమ్మ నువ్వు కుర్చీ ఇలా వేస్తే నేను ఇంటర్వ్యూ చేయను, చెత్తలా ఉంది, ఇవన్నీ తీసేయి అన్నాను. నువ్వేవో ఒక బాటిళ్ళు గీటిళ్ళు చెత్త ఉందనుకో, గురుగారు ఒక్క 10 నిమిషాలు కూర్చోండి అని నువ్వు తీసేవనుకో గౌరవం ఉంటుంది.
పద్ధతి. అలా ఓ ఉదాహరణకి చెప్పాను. అలాగా సో అక్కడ అసలు అట్మాస్ఫియర్లో ఎక్కడ డివినిటీ లేదు. ఆ సినిమా హిట్ అవ్వాలని కోరుకున్నప్పటికీ తగినంత అతను వర్కౌట్ చేసి హృదయం పెడితే బాగుంటుంది. కామెంట్స్ అయితే ఇంకా అన్బేరబుల్, ఆ కామెంట్స్ అన్బేరబుల్గా ఉన్నాయి. ఏ సినిమా రిలీజ్ అవ్వలేదా?
ఇంకా రిలీజ్ అవ్వలేదు. టీజరు సాంగ్సే రిలీజ్ అయింది.
అసలు మీరు ఒక్కసారి కాళహస్తీశ్వర మహత్యం చూడండి, ఆ అమాయకత్వం. శివుడు మారువేషంలో వస్తాడు, పెద్ద ఆయన. ఎన్నిసార్లు చూసుంటానో పిచ్చోనైపోతాం అలా చూస్తుంటే. నేను నీ భర్త దగ్గర పనికి కుదురుకున్నానమ్మా అంటే, తాత మేమే తిండికి గతి లేకుంటే నువ్వు మా దగ్గర పని చేస్తున్నావండి, నువ్వు ఎలా పని చేస్తావు, మేమే ఏమీ లేని వాళ్ళం కదా తాత అంటుంది కన్నప్ప భార్య. ఆయన ఎంత ప్రేమగా చెప్తాడు, ఆ పిల్ల ఎంత వినయంగా. అంటే చూడమ్మా ఈ బట్ట నీ భర్తదే కదూ, పైగుడ్డ తీసి ఇవన్నీ కట్టించి ఇచ్చాడమ్మా అంటే, అవును ఇది మా బావదే అని పొంగిపోతుంది. అమ్మ అయితే తాత నువ్వు కూడా బావని పిలుచుకొచ్చే, నేను వంట చేసేస్తాను తాత అని, పండెను నా తపము అని పాడేస్తూ అలా తిరిగేస్తూ ఒక అమాయకపు ఇల్లాలు. ఆ తర్వాత కాలంలో వచ్చిన వాణిశ్రీ, కృష్ణరాజు గారు, ఆ కళ్ళు, అవన్నీ కళాఖండాలు. అట్లీస్ట్ దానికి సమీపంలో అన్నా ఇది ఉండాలి. చాలా దూరంలో స్విట్జర్లాండ్ ఎక్కడికి వెళ్ళిపోయింది మన ల్యాండ్ వదిలేసి. No no I don't want. అంటే మా రెడ్డి కూడా వాడు మంచి మాట అన్నాడు. అంటే ఆ ట్రోల్స్ చూస్తే బాధాకరంగా ఉంది, నవ్వొస్తుంది, కానీ అతను ఏదో ఒకటి చేసి కావాలితే నెక్స్ట్ శివరాత్రి రిలీజ్ చేయమను, మనకి అభ్యంతరం లేదు, కానీ టైం తీసుకోవాలి, లేకపోతే అది ఏదో ఒకటి అయిపోతుంది. ఎందుకంటే అది ధర్మానికి కూడా రేపొద్దున ఇతరుల చేతిలో హేళనగా కాకుండా ఉండాలంటే అతను కొంచెం టైం తీసుకుని సాధన చేసి శివుణ్ణి ప్రార్థన చేసి భక్తితో, పూర్వం మన నటీనటులు భక్తి పాత్రలు వేసినప్పుడు నిర్లక్ష్యంగా ఉండేవారు కాదు. పెద్ద ఎన్టీఆర్ కావచ్చు, మిగిలిన వాళ్ళు కావచ్చు, ఆ ఫీల్ రావాలంటే వాళ్ళు సాధన చేసేవారు. కొత్త నటన చేసేస్తే మనం చూసేస్తాం ఏంటి, వాళ్ళ ఫీల్ అక్కడ ఉంటేనే. రావణాసురుడు పార్వతీదేవిని అడగడానికి వస్తాడు, ఆ మాయ విష్ణుమాయ భూకైలాసం, ఆ గొడవ అయిపోద్ది. ఏ ఇలాగే ఏ భూతపతి ఎవరిని బొంత పడా అసలు. విష్ణుమూర్తి లేదు, రాముడు లేడు, శివుడు లేడు, అందరితో, వెంకటేశ్వర స్వామి లేడు, అందరితో మనకు చనువు. గాడ్ అంటే అంత ప్రేమాస్పదుడు. అలా అంటే శివుడు శూలం వేస్తాడా రావణాసురుడి మీద? నా భక్తి గొప్పదో నీ శక్తి గొప్పదో చూసుకుందాం అంటాడు. సరే రావణ, మహామాయను కోరుకుంటున్నావు, నువ్వు మాయలో ఉన్నావు, తెలుసుకోవట్లేదు, మాకు తెలుసు అని వెళ్ళిపోతాడు. ఎవరిని తీసుకుని? అమ్మవారిని తీసుకుని. తిక్కలడు మరి, విష్ణుమాయ కదా. సరే ఆవిడ వెళ్ళిపోతే తర్వాత సినిమా మీకు తెలుసు. ఫైనల్గా రావణాసురుడికి ఆ మాయ పోయిన తర్వాత తగునా వరమీయ ఈ నీతి దూరునకు పరమా పాపునకు. అసలు నేను ఈ కోవిడ్ టైంలో లైవ్ పెట్టి దాదాపు 200 రోజుల పైన ఆ లైవ్లో ఆ రావణాసురుడు అంటే స్వామి రాగానే స్వామి నీ దివ్య సాక్ష, అది పాడాలి, నాకు చాలా ఇష్టం, ఇవన్నీ పాడేయాలనిపిస్తుంది. అసలు ఎంత అద్భుతంగా అలా ఇలా నిలబడిపోయి ఆనందంగా స్వామిని దర్శించి పదే పదే సాష్టాంగం చేసి, ఇది కదా దివ్యమైన భావన. రాములు వారు మారువేషంలో వస్తారు. ఇది పోతన గారింటికి. అలవైకుంఠపురంబులో సౌదంబుదాపల మందార మకరం ఇదంతా రాసి అందులో అడ్రస్ పూర్తి అవ్వదు. మరి వైకుంఠం అడ్రస్ మనకెలా తెలుస్తుంది? ఆయనకి కదా మీ ఇంటి అడ్రస్ మనకెలా తెలుస్తుంది? ఆ ఇంటి ఆయన రావాలి. ఈయన వచ్చి రాస్తారు. ఆ పిల్ల వచ్చి నాన్న కాళ్ళు కడుక్కో అంటది. నాన్న అనుకుని ఆయనేమో గుడికి వెళ్ళి వస్తారు. ఇప్పుడు ఐడియా వచ్చిందమ్మా రాస్తానంటే, ఏమిటి నాన్న ఇప్పుడేగా రాసావు, నేనా అంటే ఆయన నడు చూద్దామంటారు. అని చూస్తే అందులో రాసి ఉంటుంది. ఈయన పూర్తి చేయలే, రాముల వారు పూర్తి చేశారు.
అవును.
అప్పుడు ఆ పిల్లని పట్టుకుని, ఎంత భాగ్యవంతురాలివే నువ్వు, మీ నాన్న కాదురా వచ్చింది, లోకాలందరి నాన్న వచ్చాడురా. అది దైవం, పొంగిపోవాలి. ఆ పొంగుతూనే త్యాగరాజస్వామి వారు చందూరు వర్ణుని అందా చందమును హృదయారవిందమున జూచి బ్రహ్మానందమనుభవించువా రెందరో మహాను బావులు.
అందరికీ వందనము. ఇలా ఇది ఇది ఇలా పొంగిపోవాలి. ఒక అన్నమయ్య కీర్తన, ఓ త్యాగరాజ కృతి, ఒక సదాశివ బ్రహ్మేంద్రులు వారు, ఆ నాలుగు క్షేత్రాలను కలుపుతూ మన ఎంఎస్ సుబ్బలక్ష్మి గారు ఎంత పొంగిపోతారు. నాలుగు క్షేత్రాలు వచ్చేస్తాయి చూడండి. శ్రీరంగమంగళనిధిం కరుణానివాసం శ్రీహస్తిశైల శిఖరోజ్వల పారిజాతం శ్రీ వెంకటాచల శిఖరాలయ కాలమేఘం శ్రీశౌ నమామి శిరసా యదుశైల దీపం. రంగపుర విహార శ్రీరంగపుర విహార జయ కోదండ రామావతార రఘువీర శ్రీరంగపుర విహార. శ్రీరంగం అంటే నేను 8 నుంచి మాట్లాడుతున్నాను, ఇది నాలుగో ఇంటర్వ్యూ కదా, గొంతులో శక్తి పోయింది. కానీ ఇక్కడ రంగపుర విహార జయ కోదండ రామావతార అంటూ సదాశివ బ్రహ్మేంద్రులు వారు రంగనాథ స్వామిని కీర్తించారు. అలా ఎన్ని కీర్తనలు ఇలా మనం నందతి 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 నిత్యమని అలా పొంగిపోవాలి. ఆ పోతన గారు ఆ రాముణ్ణి చూస్తూ ఎంత పొంగిపోతారు. సర్వమంగళ నామా సీత రామా రామా సర్వ వినుత శాంతిదాత నీవు నే నన్ను భేద బుద్ధి బాపీ మాలో నిలుపుమా నీ జ్ఞానదీప్తి. రామా సర్వమంగళ నామా సీత రామా రామా సర్వ వినుత శాంతిదాత. ఏకశిలాపురవాస ఏకపుర శిలవాస రామ రామ బహురూప విలాస కోదండ రామ సర్వమంగళ నామ సీత రామ రామ సర్వ వినుత శాంతిదాత.
ఇలా రాముణ్ణి నమ్ముకుని ఎవరైనా ఓడిపోయారా? రాముణ్ణి నమ్ముకుని ఎవరైనా ఫెయిల్ అయ్యారా? రాముణ్ణి విభీషణ్ నమ్మాడు, సక్సెస్. రాముణ్ణి సుగ్రీవుడు నమ్మాడు, సక్సెస్. రావణాసురుణ్ణి మారీచుడు నమ్మాడు, ఫెయిల్. రావణాసురుడిని కొడుకులు నమ్మారు, ఫెయిలు. కాబట్టి రాముడిని నమ్మితే ఫెయిల్ ఉండదు, జైలు ఉండదు. కాబట్టి అందుకనే త్యాగరాజ స్వామి చెప్పారు, ఉండేది రాముడు అక్కడే, ఊరకే చెడిపోకు ఓ మనసా, ఉండేది రాముడు అక్కడే. తొడగొట్టడం అంటారే మన సినిమాల్లో, ఇంచుమించు అలాంటి సాహసం రామదాసు గారు. నాకేం భయంలే అన్నట్టుగా ఆయన ఆ కీర్తనలో చెప్తారు కదా, సత్యంబిక పుట్టుట సున్నా తారక మంత్రము కోరిన దొరికెను ధన్యుడనైతి నీ ఓరన్నా, మీరిన కాలుని దూతల పాలిట మృత్యువుయని మది నమ్మన్నా, తారక మంత్రము కోరిన దొరికెను ధన్యుడనైతి నీ ఓరన్నా. ఇందులో ఒక చరణంలో చెప్తారు, సత్యంబిక పుట్టుట సున్నా చెప్తున్నాను అని. మీరు ఆ రామదాస్ సినిమాలో కూడా వస్తుంది కదా ఒక పాట, అది పద్యం అది, అది చాలా ఫేమస్, దాశరథి శతకంలోది.
బ్రహ్మ యొక్కటే.
పాట కాదమ్మా, పద్యం.
ఓకే.
పద్యం.
ఆహా.
నేను చాటెదన్ దాశరథి కరుణాపయోనిధి. అయ్యో స్టార్టింగ్ గుర్తొస్తే వస్తుంది అది. అది నోరు తిరగదు, అంత అంత ఉంటుంది అది. అందులో నేను ఒక ఏనుగు పైకెక్కి చాటుతాను అంటాడు. ఈ రామచంద్రునికి సాటి దైవం ఇంక లేదని అని చాలా గట్టిగా డంకా బజాని చెప్తారు. అంటే ఆ ఫెయిత్. ఇప్పుడు మధ్యాహ్నం ఎవరో డౌట్ అడిగారు. ఇప్పుడు కృష్ణుడు భగవద్గీతలో 7వ అధ్యాయంలో 7వ శ్లోకంలో చెప్తారు, మత్త పరతరన్నాన్యత్కించిదస్తి ధనంజయ మయి సర్వమిదం ప్రోతం సూత్రే మణిగణాయివ. ఓ అర్జున, నాతో సమానమైంది కానీ నాకంటే పైన కానీ మరొకటి ఏది సత్యం లేదు అని చెప్పాడు. ఇప్పుడు అలా చెప్పడం కృష్ణుడు డిక్లేర్ చేయడం ఎప్పుడు? భగవద్గీతలో ఎప్పుడూ చెప్పాడు. అలా అని చెప్పి మళ్ళీ ఏం చెప్పాడు అదే కృష్ణుడు? ఏదామాం ప్రపద్యంతే తాం సదైవ భజామ్యహం అన్నాడు.
నేను తప్ప ఇంకోటి లేదని ఈయనే అని ఒక్కొక్కరు ఒక్కో రూపంలో, ఒక్కొక్కరు ఒక్కొక్క స్థాయిలో నన్ను తెలుసుకునే ప్రయత్నం చేస్తారు. ఎవరెన్ని విధములుగా కొలిచినా అది నాకే వస్తుంది. ఎంత మాత్రమున ఎవ్వరు కొలచిన అంత మాత్రమే నీవు, అంతరాంతరములించి చూడ పిండంతే నిప్పటి అన్నట్లు. కాబట్టి భగవంతుణ్ణి కొలవడం, తలవడం, పిలవడం, పరవశించడం, ఆనందించడం అది జీవితం. కానీ ఇలాంటి కీర్తనలు పాడుకోవలసిన మన తెలుగు తల్లులు పీసే నా మొగుడు, లేకపోతే డాడీ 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 అది, లేకపోతేనేమో వాడిపోకముందే దాన్ని వాడుకో, ఏంటి ఇవా వీటికో అవి ఓ పాటలో ఎవడో పిచ్చోడు రాసి ఈ తల్లుల్ని పిచ్చోళ్ళని చేసి ఎందుకు? చక్కగా ఒక్క కీర్తన చాలదా? అన్నమయ్య చెప్పినట్లుగా ఒక్క సంకీర్తనే చాలు వద్దికై మము రక్షింపగా తక్కినవి ఈ బండారాన దాచి ఉండని. వెక్కసమగుని నామము వెల సులభము ఫలమధికము దిక్కై మమ్మేలితివి నివినిక తీరని నాదనమయ్యా. దాచుకో దాచుకో నీ పాదాలకు తగనే చేసిన పూజలివి హరి. ఇలా ఆనందించాలి, అలా పొంగిపోవాలి, అలా తలుచుకుని తలుచుకుని అలా ఆ పరవశంతో జీవించాలి. అదే జీవితానికి లక్ష్యం. తప్పక ఈ దౌర్భాగ్యుల గురించి మాట్లాడాల్సి వస్తుంది. నాకేం, నే భగవంతుడికి నేను బాగా ఫైట్ చేయాలని కోరుకోను. నేను ఇంకోళ్ళు ఎవరన్నా ఫైట్ చేస్తే నేను పాడుకుంటా, ఆ బాధ్యత ఇంకోళ్ళు తీసుకుంటే. నాకు తిట్టడం అది ఇష్టము లేకపోతేనేమో ఆ సరదా కాదు. భగవంతుడు నేను దండం పెట్టుకుంటా, స్వామి నీ గురించి బాగా పాడేటట్టు, బాగా వినేటట్టు, బాగా చదివేటట్లు, బాగా రాసేటట్లు, నీ గురించి ఆలోచించేటట్లు నాకు శక్తిని అంటారు. కాబట్టి మానవ జీవిత పరమార్థం లోపలికి లోపలికి, అంతర్ముఖ సమారాధ్య బహిర్ముఖ సుదుర్లభ లలితా సహస్రం. అందుకని ఈ క్రైస్తవులుగా చెప్పుకోబడుతున్నటువంటి అజ్ఞాన హిందువులు మిగిలినటువంటి ఏ ఏ మతాలుగా వారిని వారు వాళ్ళుగా భావిస్తున్నారు, ముస్లింలు కావచ్చు, లేకపోతే జైన, బౌద్ధ, ఇంకా ఎన్ని రకాల వాళ్ళు కావచ్చు, అందరూ వారు నమ్మినటువంటి దాన్ని ఆచరించి మోక్షాన్ని పొందితే మంచిదే. కానీ నువ్వు మా ఆటో ఒకటే ఎక్కాలి, అర్థమైందా? నువ్వు మా ఆటో కాకుండా ఇంకో ఆటో ఎక్కావనుకో యాక్సిడెంటే అనేటువంటి దరిద్రపు మతాల నుంచి ఈ ప్రపంచం రక్షించబడుగాక. భారత్ మాతకి జై.
ధన్యవాదాలు.
తల్లి.